ఇది ఎంత కాస్ట్ ఇది ఇది ట్వంటీ రూపీస్ పడుతుంది సార్ మనకి సేల్స్ సేల్స్ ఇరవై రూపాయలు ఇది ఇది అయితే కనుక ట్వల్వ్ రూపీస్ అమ్ముతున్నాం పన్నెండు రూపాయలు పన్నెండు రూపాయలు అమ్ముతున్నాం సార్ ఎక్కడ తెప్పిస్తున్నారు ఇవన్నీ ఇవన్నీ మాకు వండంలో ఉన్నారు లేదా కలిసి కట్టుగా కూడా బొమ్మ నుంచి తెప్పించుకుంటున్నాం బొమ్మ ఏంటమ్మా హ్యాపీ దీపావళి అమ్మా దీపావళి శుభాకాంక్షలు ఏం చేస్తారమ్మా మీరు

ఎన్ని నేను మా నాన్నగారు ఉండేవాళ్ళు ఇప్పుడు నాకు వచ్చి పాతి సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను అన్ని ఐటమ్స్ అనమాట ఇప్పుడు దివాళీ కదా మళ్ళీ రేపటి నుంచి టోపీలు పిల్లలకి స్పెటర్ చలికాలం కదా అది మళ్ళీ చలికాలం పోయిందంటే ఎండాకాలానికి టోపిల్ సీజన సీజనల్ గా ప్రతి ఒక్కటి

సీజనల్ వ్యాపారాలు చేస్తే నీకు లాభమా నష్టమా నష్టం అయితే ఏం లేదండి అప్పుడు ఏది మా ఏది మామూలు నీకు అంటే మళ్ళీ దాన్ని నేర్చుకోవాలి కదా లేదండి దానికి తగ్గట్టు అన్నమాట ఈ సీజనల్ ఐటమ్ ఏంటంటే మళ్ళీ ప్రొక్యూర్మెంట్ కి పోవాలి కదా నువ్వు అంటే వేరే దగ్గర కొనుగోలు చేయాలి ఒకరికి అవసరమైన ఐటమ్స్ అమ్ముతున్నాం అనమాట అందువల్ల ఇప్పుడు కస్టమర్ కి ఇవన్నీ ఇప్పుడు రేపు అవసరం నువ్వే మంచి ష్రూడ్ బిజినెస్ మ్యాన్ అంటే ఏ సీజన్ లో ఏమి అమ్మాలి మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీ సీజన్ ఉంది అనమాట ఇప్పుడు జిఎస్టీ వచ్చింది కదా వల్ల లాభం ఏంటి జిఎస్టి వచ్చింది అలా అంటే పద్దెనిమిది అనేది కదా ఇప్పుడు కొంచెం తగ్గించారు దాని వల్ల ఇంకొంచెం తక్కువ కమ్మగలుగుతుంది ఇదివరకు కస్టమర్ ట్వంటీ రూపీస్ అమ్మేవాళ్ళం కదా ఇప్పుడు ఆరు కలిపి వంద కవ్వగలుగుతున్నాను అంటే ఐదు కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది కొంటున్నారు అందరూ కొంటున్నారు సార్ జిఎస్టి వల్ల అన్ని తగ్గే ధరలు అవును సార్ రెండే ముందు చాలా తగ్గించారు సార్ ఇప్పుడు రెండే రెండు స్లాబ్లు పెట్టాము అవునా సార్ ప్రధాన మంత్రి గారు ఒకటి ఐదు పర్సెంట్ ఒకటి పద్దెనిమిది పర్సెంట్ అవును సార్ గడవన్ని సున్నా పర్సెంట్ అవునండి ఈ తిండి అవసరాలకి సంబంధించిన చాలా తగ్గించారు తగ్గించేశారు పాల మీద తీసేసారు అవును పాల మీద తీసేసారు ప్యాకింగ్ ఐటమ్ మీద కూడా తీసేసారు అది చేశారు అవన్నీ చేశాం మొన్న ప్రధానమంత్రి గారు వచ్చారు కర్నూలుకు వచ్చారు చూసావా చూశానండి ప్రోగ్రామ్ చూసాను చూసావా దీనివల్ల లాభమా నష్టమా ఈ జీఎస్టీ తగ్గించారు చాలా మందికి కూడా టెన్ పర్సెంట్ తగ్గినట్టే సార్ ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యావసర వసూలు వందకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా ప్రతి కి కూడాను వంద రూపాయలు పాలుకి చేసి ఐదు రూపాయలు ఉంటాయి ఇప్పుడు ఇప్పుడు తగ్గించారు తగ్గించారంటే మాకు ఐదు రూపాయలు తగ్గినట్టేగా ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో కూడాను టెన్ పర్సెంట్ తగ్గింది సార్ ఇప్పుడు పైకి కొనంటే దాదాపు టెన్ థౌసండ్ రూపీస్ తగ్గించారు సార్ మాలాంటి వాళ్ళు వెహికల్ కొనుక్కోవాలన్నా కూడా ఈఎంఐ ఇదివరకు కట్టాలి కదా ఆ ఈఎంఐ వల్ల కూడా కొంచెం తగ్గింది ఎల్ఐసి పాలసీ మీద కూడా తగ్గించారు ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది లైఫ్ ఇన్సూరెన్స్ తగ్గింది అంటే ఇది వరకు వాళ్ళకి ఎనక పద్దెనిమిది రూపాయలు పన్నెండు రూపాయలు ఉండేది పడ ఇప్పుడు అది కూడా తీసేశారు సున్నా ఓకే అంటే ఇంతకు ముందు నేను పదివేలు కట్టిన దాన్ని ఇప్పుడు జిఎస్టి ద్వారా ఇంకో తగ్గింది గుడ్ నమస్కారం ఐ విష్ ఆల్ ది బెస్ట్ అవా థాంక్యూ ఓకే అమ్మా థాంక్యూ అమ్మా థాంక్యూ మదని ఓకే అమ్మా బై నమస్కారం నమస్తే అమ్మా ఏంటమ్మా బాగున్నారా అన్ని వెరైటీలు ఉన్నాయా చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అన్నీ ఉన్నాయి ఏంటి మధ్య ధరలు తగ్గించారు కదా జిఎస్టి వల్ల పనులు తగ్గాయి కదా లాభాలు ఏంటి నువ్వు కొంటున్నావు చేస్తా హైఫ్ అమ్మా చేస్తానమ్మా పెన్షన్ వస్తుంది నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది పిల్లలు ఏం చేస్తారమ్మా పాప పెళ్ళి అయిందండి పెళ్లి ఉన్నాడు మన హైకోర్టులోనే లాయర్ గారి కింద కార్తోలు ఇప్పుడు ఈ జిఎస్టి వల్ల నీకు ఏమైనా లాభం అనిపిస్తుందమ్మా నాకు లాభం అనిపిస్తుందండి ఇప్పుడు ఏదైనా ఇది వరకు ఒకటే కొనుక్కునే వాళ్ళం వచ్చి దానివల్ల ఇప్పుడు ఇంకోటి ఎక్స్ట్రా కొనుక్కోవాల్సి వస్తుంది ఫ్రీగా వండే డబ్బులతో వెసులుబాటు ఉంది మీరు ఎక్కడ ఫ్రీగా పోవచ్చు రావచ్చు తిరగచ్చు పెన్షన్ నాలుగు వేలు చేసాం అదే మరి పన్నులు తగ్గాయి అన్ని పేదవాళ్ళకి పేదవాళ్ళందరికీ మంచి జరుగుతుంది నువ్వు ఎక్కడ ఉంటావు అమ్మా శ్రీనిగలమ్మా మీరు ఏం చేస్తారమ్మా హౌస మేమేం చేస్తారమ్మా రోజు కూర్ పని చేస్తారమ్మా పిల్లలు ఏం చేస్తారమ్మా స్కూల్ కాలేజ్ అట్లా ఫ్రీగా మాట్లాడు మీ ఇంట్లో మాట్లాడు మాట్లాడు ఓకే అమ్మా ఇద్దరికి వచ్చిందమ్మా తల్లి కొందరం ఇంకొక పక్కన నీకు దీపం కింద గ్యాస్ వస్తుందా అవి కూడా వస్తాను వస్తున్నాయి కదమ్మా బస్సులో ఫ్రీగా తిరుగుతుంది కదా ఏ శక్తి బస్సు తిరగచ్చు ఇప్పుడు ఏమేమి ఉంటున్నావు అమ్మా ముందుకు ఇప్పటికేమైనా వ్యత్యాసం కనిపిస్తుందా నీకు రేట్లో తగ్గిందా తగ్గి జీఎస్టీ వల్ల వీళ్ళు వ్యాపారస్తులంతా మీకు ఇస్తున్నారా లేకుంటే అలా ఏం చాలా బాగా అసలు రాగానే కూడా బాగా ఎల్కమ్ చెప్తారు బాగా చూస్తారు బాగా చూపిస్తారు చాలా బాగా ఉంటుందండి షాప్ మాకు ఎప్పటి నుంచో తెలుసు ఇప్పుడు దీని వల్ల మీకు అన్ని విధాల లాభం వచ్చింది కదమ్మా మీకు సూపర్ సిక్స్ వచ్చాయి సమీక్షేమ కార్యక్రమాలు నేరుగా రెండో పక్కన ధరలు తగ్గాయి కొంత వెసులుబాటు వచ్చిందా నువ్వేం చేస్తావమ్మా ఇంట్లో ఉంటామా మేమేం చేస్తారమ్మా ఓకే అమ్మా ఇప్పుడు ఏమాత్రం బాగా జరుగుతుందమ్మ మీకు ఇవన్నీ బాగానే ఏంట బాగున్నావా ఏంటి వ్యాపారం పెరిగిందా అట్లే ఉందా కొంచెం పెరిగిందండి పెరిగిందా ఇప్పుడు ముందు ఎంత కలెక్షన్ ఉంది ఇప్పుడు ఎంత కలెక్షన్ ఉంది ఇంతకుముందు మాకు థౌజండ్ రూపీస్ పైన ఉంటే ట్వెల్వ్ పర్సెంట్ ఉంది ఇప్పుడు అబోవ్ అప్ టు ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా ఫైవ్ పర్సెంట్ చేస్తారు అందువల్ల కస్టమర్ ఏంటంటే

ఏంటమ్మా ఇక్కడ పని చేస్తావా సెల్ చేస్తావమ్మా మీ ఆయన ఏం చేస్తారమ్మా చిన్న షాప్ పెట్టుకోవాలమ్మా పిల్లలు ఏం చేస్తారమ్మా పాప ఒకటే పాప మ్యారేజ్ అయిపోయింది మీరు మీ భర్త ఇద్దరు అంటారు ఇప్పుడు నీకు బస్సు ఫ్రీగా ఇస్తున్నాం కదమ్మా రావడానికి పోవడానికి ఎక్కడుంటావు అమ్మా కాపురం సింగనగర్లో ఇక్కడికి ఎంత దూరం ఎనిమిది కిలోమీటర్లు ఇప్పుడు ఫ్రీగా వచ్చి వెళ్ళిపోతా ఉంటాం బస్సులో గ్యాస్ కూడా వస్తూ ఉందా ఓకే మా గుడ్ ఏంటి మీరు ఎంత కష్టపడతా మీరు ఏం చేస్తావు అది ఈ రోజులోనే షాప్ సార్ నాకు బాగా రాక్ట్ వచ్చి ఈ రోజునే మాకు షాప్ షాప్ ఉంది షాప్ ఉంది మీది అది కూడా బట్టల షాప్ సార్ బట్టల షాప్ ఉంది అలాగే మాకు కూడా బెనిఫిట్స్ సేమ్ అలాగే మా బాబుగారు చెప్పినట్టు అలాగే బెనిఫిట్స్ వస్తుంది మాకు కూడా ఓకే ముందుకంటే బెటర్గా వ్యాపారాలు జరగడం కానీ దీనివల్ల ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది అనుకుంటున్నావా అవును సార్ ఇది ఫస్ట్ మంత్ కాబట్టి రానున్న కమింగ్ మంత్స్ లో ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చేలా కనిపిస్తుంది ఓకే గుడ్ మీరేం చేస్తారమ్మా మీరు పని చేయడం లేదా వస్తారు షాప్కి ఓకే థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ నమస్కారమ్మా బాగున్నారా ఇట్రాయ్ అట్రా